సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై దాడి చేసిన నిందితుడిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఒంగోలు గాంధీనగర్ మూడు బొమ్మల సెంటర్ వద్ద బుధవారం ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సుందరం నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా దాసరి సుందరం మాట్లాడుతూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్పై బూటుతో దాడికి పాల్పడడం అత్యంత దారుణమని అన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎల్పీ జిల్లా అధ్యక్షులు కట్టా వరప్రసాద్, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు కటికాల కార్తీక్, ఐఎల్పీ జిల్లా కార్యదర్శి దాసరి సంగీతరావు, ప్రముఖ బుద్ధిస్టు జాలరామయ్య, ఎస్కే ఇర్ఫాన్, దాసరి బాబురావు, ఐఎల్పీ జిల్లా కమిటీ సభ్యులు ఆర్ వెంకటేశ్వర్లు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద జడ్జి జడ్జిపై బూటు వేసిన ఒక ఉన్మాదిని వెంటనే అరెస్ట్ చేయాలి. జడ్జిపై బూటు దాడి చేసిన దుర్మార్గులు వెంటనే అరెస్ట్ చేయాలి. జడ్జిపై దాడి చేసిన దోషులు వెంటనే వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఇండిపెండెంట్ అరెస్ట్ చేయాలి. జడ్జిపై చెప్పు బూటు విసిరిన దుండగుడిని వెంటనే అరెస్ట్ చేయాలి. జడ్జిపై బూటు విసిరిన దుర్మార్ దుర్మార్గుడిని వెంటనే జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ ఏకం కావాలి. ఆధ్వర్యాన సుప్రీంకోర్టు జడ్జి మీద పైన ఒక మర్మ మతోన్మాది బూటు విసరటం అనేది రాజ్యాంగాన్ని వ్యతిరేక ధోరణిగా మేము భావిస్తూ ఉన్నాం. నా పేరు Dasari Sundaram, independent labour party రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తాం. ఈరోజు ఈ కార్యక్రమం చేసాం. సుప్రీంకోర్టు ఒక దళిత మరియు బుద్ధిస్టు అయినటువంటి శ్రీ గవాయ్ గారు సుప్రీంకోర్టు జడ్జిగా ఈరోజు భారతదేశానికి అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నుకోవడం జరిగింది. కారణం ఏంటంటే ప్రోటోకాల్ ప్రకారం జరిగింది. ఆ జరిగి ఎన్నుకున్న తర్వాత వాళ్ళ రాష్ట్ర మహారాష్ట్రకి వారు వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఎస్పీ కానీ ఆ రాష్ట్ర జిల్లాలో ఉండేటువంటి కలెక్టర్ కానీ ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి రిసీవ్ చేసుకోకుండా ఆయన తొలకరించి ఆ విధంగా చేయటం అనేది అత్యంత దారుణమైన విషయంగా మేము పార్టీగా భావిస్తూ ఉన్నాం. రెండో వైపున అత్యంత పార్లమెంట్ అయినటువంటి ఎంతో కోట్ల మంది ఓట్లేసి గెలిపించాడు పార్లమెంటు భవనంలో భవనాన్ని ఆ విధంగా ప్రారంభించే క్రమంలో ఒక భారతదేశ ప్రధాన వ్యక్తి అయినటువంటి అమ్మ ముర్ము గారిని కూడా ఆ పార్లమెంటు భవనానికి ఓపెనింగ్కి నరేంద్ర మోడీ పిలవపోవటం అనేది ఎంత దారుణం మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొంతమంది మనువాదం అలానే సనాతన ధర్మం అని చెప్పుకుంటారు. ఈ మధ్యకాలం మొన్న జరిగినటువంటి విషయం ఏంటంటే, ఈ మనువాదులు మేము చేశాము, దేవుడు మా మీద మమ్మకు మాకు చెప్పాడు, మాకు ఆదేశాలు ఇచ్చాడు, మేము బూటు ఒక దళిత జడ్జి పైన, ప్రధాన జడ్జి పైన, సుప్రీంకోర్టు జడ్జి పైన విసిరేమో అని ఒక నిర్భయంగా ఒక దుర్మార్గంగా మాట్లాడటం అనేది అత్యంత కిరాతకమైన చర్య. వీళ్ళంతా భారత రాజ్యాంగ ద్రోహులు కాదని నేను అడుగుతున్నాను. నరేంద్ర మోడీ గారు ఆ విధంగా రెండు వేల రెండులో గుజరాత్లో ముస్లింల పైన, దళితుల పైన, గిరిజనుల పైన ఆ విధంగా వేలాది మందిని మట్టు పెడితే వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళ ప్రాణాల్ని, ప్రాణమానాల్ని తీసినటువంటి వీళ్ళందరూ కూడా మనువాదులే. ఆ విధంగా సనాతనవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. అట్లాగే మరి ఉప ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, నేను సనాతన ధర్మానికి ఏమైనా చేస్తాను, ప్రాణమైన ఇస్తాను, ప్రాణమైన తీస్తాను అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది న్యాయం కాదు. ఈనాడు మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒక సుప్రీంకోర్టు జడ్జి పైన అలాగే ఆ విధంగా అత్యున్నత సుప్రీంకోర్టు పైన ఒక మతోన్మాది, ఆయన సనాతనవాది అయినటువంటి అని చెప్పుకుంటూ ఆయన బూటు కాలేజీ అనేది ఎంత మటుకు రాజ్యం కరెక్టు? ఆయన రాసిన రాజ్యాంగం వల్లే మీరంతా పదవులు పొందారు, మీరంతా ఎమ్మెల్యేలకు ఎంపీలకు గెలిచారు, అధికారం చేపట్టారు. ఆ సంగతి మర్చిపోయి ఆ విధంగా నరేంద్ర మోడీ కానీ ఇతర ఇతర ఆర్ఎస్ఎస్ మతోన్మాద శక్తులు గుండాలు ఆ విధంగా మొన్న మణిపూర్లో నోరు లేని అమాయకులు ఆ విధంగా వాళ్ళ మీద అత్యంత కిరాతకంగా దాడి చేసి వందలాది మంది చంపితే, అలాగే ఈ దేశం భారత మాత అంటున్నారు. ఈ భారత మాత అయినటువంటి మహిళని నడి రోడ్ల పైన నగ్నంగా ఊరేగిస్తే ఈ నరేంద్ర మోడీ ఆ ప్రాంతానికి పోయి పరామర్శించిన పరిస్థితి కూడా లేదు. అలాంటి దుర్మార్గుల పరిపాలన ఈ దేశంలో ఉంది. మనమంతా ఖచ్చితంగా ఈ సనాతనవాదం అనేది ఒక దుశ్చర్య, దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ చెప్పే వాళ్ళంతా ఈ దాడులు ఆపగలరా? అదే నీకు జరిగితే ఏం చేస్తావు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఖచ్చితంగా దీన్ని అన్ని పార్టీలు లౌకికవాదాన్ని, రాజ్యాంగాన్ని అన్ని విధాలుగా తొక్కులా దొక్కి మరుధర్మ చేస్తాన్ని సన్యాసులకి ఆ విధంగా అప్పచెప్పడానికి ఈ భారత ఉపఖండాన్ని ఆ విధంగా మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ విధంగా మనుధర్మ శాస్త్రం వస్తే ఏమవుతుందంటే పిచ్చి కుక్కలాగా ఎవడు పడతాడు, పిచ్చెక్కిన కుక్కలాగా చంపటం, ఎవడు ఇష్టం లేకపోతే వాడిని బోటు కాళ్ళతో దాంట్లో చంపటం ఆ విధంగా చేస్తారు. ఎక్కడైనా కళ్ళు తెరవండి మిత్రులారా.
అంబేద్కర్ వాదులు, దళితులు, బుద్ధిస్టులు, బహుజనులు అందరూ కూడా కళ్ళు తెరిచి ఈ సనాతన వాదం, ఈ మతానువాదాన్ని ఖచ్చితంగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా చైతన్యవంతం ఉంది. అంబేద్కర్ బుద్ధిజమే అత్యంత ప్రామాణికం. దీనికోసం మనం అంతా కలిసి పనిచేయాలని తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మీరంతా కలిసి వస్తారు. అందులో భాగంగానే ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పనిచేస్తూ ఉంది. మీరంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని, అందువల్ల ఈ గవాయిని గవాయి పైన సుప్రీంకోర్టు జడ్జి పైన ఆ మతాన్వాది బూటు విసరటాన్ని ఖండిస్తూ అతని మీద ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి.
ముందుగా అందరికీ జై భీమ్. నేను అంబేద్కర్ యువజన సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని. నా పేరు కార్తీక్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ మీద బూటు విసరడం అనేది చాలా హేమ చర్యగా పరిగణించడం జరుగుతుంది. దానికి ఈ దానికి కారకులైన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి శిక్షించాలని కోరుకుంటున్నాను.
ఈ ఈ ఈ కార్ ఈ సమయంలో అంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అనేక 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 కార్యక్రమాలు, ముఖ్యంగా ఇంతకుముందు మనకి ప్రైమ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఒక ఎస్సీ ఆయన్ని కనీసం చర్చ్ గుడి ఓపెన్ చేస్తుంటే దాని దగ్గర రానిలా. నిన్న ఈ ముర్ము ప్రెసిడెంట్ ముర్ము గారిని కూడాను పిలవ దేవాలయం ఓపెన్ చేస్తుంటే పిలవలేదు, పార్లమెంట్ ఓపెన్ చేస్తుంటే పిలవలేదు. ఈ విధంగా ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారిని కూడాను ఆయన తీర్పు ఆయన ఒక చట్ట ప్రకారం చెప్తాడు, అంతేగాని ఈ రీతి ప్రకారం చెప్పాలని వాడు చెప్తున్నటువంటి మాత్రం చాలా దుశ్చర్య. ఇప్పుడు దాన్ని మేము ఖండిస్తున్నాం. దీన్ని ప్రభుత్వం వాడిని అరెస్ట్ చేసి తగిన శిక్షించాల్సిందిగా కోరుతూ, ఇంతేకాదు ఇలా మనం గమనుకుంటే మన మీద ఇంకా పెరుగుతూనే ఉంటాయి ఈ ప్రభుత్వాలు. వాళ్ళ చేతుల అధికారం ఉన్నంతకాలం వాళ్ళు ఇట్లా అనేక కార్యాలు అనేక చేస్తూ ఉంటారు, మనం ఇటు అరుచుకుంటూ ఉంటాం. ఇది పరిష్కారం కాదు. పరిష్కారం ఒకటే, అందరూ ఏకం కావాలి. బహుజనులంతా ఏకమై నీకు నాకు జరిగితే అలా ఇంకోటి జరుగుతుంది, రేపు అతను ఇంకోటి జరుగుతుంది, అందరికి వరుస పెట్టి వస్తాయి. నీ దాకా వచ్చింది అక్కడ వాగేవంటే అది మంచి పని కాదు. కాబట్టి అందరూ ఏకమయ్యి దాన్ని ఖండించడమే కాకుండా అవసరమైతే తిరుగుబాటు చేయాల్సిన అవసరం కూడా వచ్చిందని తెలియజేస్తూ.